సరిగ్గా శ్రీ మహావిష్ణువు ఒక చేప రూపాన్ని ఎత్తి మహాప్రలయం నుండి భూలోకాన్ని కాపాడి కొంతకాలం గడుస్తుంది. సాధారణంగా ఏదైనా ఒక జీవిని సృష్టించేది బ్రహ్మదేవుడు అయితే దానిని రక్షించేది శ్రీ మహావిష్ణువు, అలానే దానిని అంతం చేసేది మహాశివుడు. ఇదే ప్రాణాలతో ఉండే ఏ ప్రాణికైనా వర్తిస్తుంది. ఇప్పుడు ఈ భూమి ఎంత అద్భుతంగా ఉంది అంటే దానికి కారణం రాక్షసులు అనేవారే ఎవ్వరూ ఉండకుండా దేవతలు వాళ్ళ శక్తులను ఉపయోగించి యుద్ధంలో గెలవటం వలనే. కానీ ఒకప్పుడు అలాంటి దేవతలు శక్తులన్నీ కోల్పోయి చాలా బలహీన పడిపోయారు, రాక్షసులతో యుద్ధాల్లో ఓడిపోయారు. మరి అలాంటి సమయంలో శ్రీ మహావిష్ణువు ఒక తాబేలు అవతారమైన కూర్మ అవతారాన్ని ఎత్తి దేవతలకు ఎలా సహాయం చేశారు, వాళ్ళ శక్తుల్ని తిరిగి ఎలా వాళ్ళకి ఇచ్చారు, ఇవన్నీ మనం ఈ వీడియోలో చెప్పబోతున్నాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Hello guys, welcome back to C J Stories Dashavataralu episode number two. పూర్వం ఒకరోజు రాక్షసుల మీద దేవతలు యుద్ధం గెలిచి ఎంతో సంతోషంలో సంబరాలు చేసుకుంటున్నారు. అలాంటి సమయంలో దుర్వాస మహర్షి ఒక మహిమ గల దండను పట్టుకొని ప్రపంచమంతా తిరుగుతూ ఉంటారు. ఆ దండకు స్వయంగా ఆ లక్ష్మీదేవి యొక్క శక్తులే ఉంటాయి అని అనుకునేవారు. అయితే అలా వెళ్తూ ఇంద్రుణ్ణి చూసిన దుర్వాస మహర్షి ఎంతో సంతోషించి మర్యాదించి దగ్గరికి వెళ్ళి ఆ దండని అతని చేతిలో పెడతారు. వెంటనే ఇంద్రదేవుడు ఆ దండను తన ఐరావతం మీద పెడతారు. కానీ హఠాత్తుగా ఆ ఐరావతం ఆ దండను కింద పడేసి తొక్కుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇది అక్కడ ఉన్నవారు ఎవ్వరూ కూడా పట్టించుకోరు. అది చూసిన దుర్వాస మహర్షి కోపంతో రగిలిపోయి, ఇంద్ర, ఏ గర్వం మీదైతే నీకు ఏ శక్తులు ఉన్నాయని నువ్వు ఎలా అమర్యాదగా నేను ఇచ్చిన దండను కింద పడేశావో ఆ శక్తులు అన్నిటిని నువ్వు కోల్పోతావు. నువ్వే కాదు, నీ సమస్త దేవతలు ఆ శక్తులను కోల్పోయి బలహీన పడిపోతారు. నీ అహంకారమే నీకు అతిపెద్ద శత్రువుగా మారబోతుంది. అప్పటికైనా మీరు గౌరవాన్ని ఎలా ఇవ్వాలో నేర్చుకుంటారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అంతే, రోజులు మారుతున్నాయి. దేవతల శక్తులు పనిచేయటం లేదు. వాళ్ళు స్థావరాలపై ఒక్కొక్కటిగా రాక్షసులు దాడి చేస్తున్నారు. కానీ వాళ్ళని ఎదిరించేటంత శక్తి దేవతల దగ్గర లేదు. రోజు రోజుకి పరిస్థితి ఇంకాస్త ప్రమాదకరంగా మారిపోతుంది. ఎటు చూసినా రాక్షస పాలనే కనిపిస్తుంది. దేవతలు అంతమైపోతున్నారు అనే సమయానికి వారంతా కలిపి ఆ భగవంతుడైన శ్రీ మహావిష్ణువుని రక్షించమని ప్రార్థిస్తారు. అతన్ని నమ్మిన వారిని, కోరిన వారిని ఎన్నటికీ ఒంటరిగా వదలరు అనే నమ్మకంతో శ్రీ మహావిష్ణుకై ప్రార్థిస్తారు. ఇక శ్రీ మహావిష్ణువే స్వయంగా అక్కడికి వచ్చి ఒక విషయాన్ని చెప్తారు. క్షీరసాగరం లోతుల్లో అమృతం దాగి ఉంది.
మీరు కనుక ఆ సముద్రాన్ని చిలికితే ఆ అమృతాన్ని సొంతం చేసుకోవచ్చును అని చెప్తారు. వెంటనే దేవతలు, కానీ ప్రభు మీరే చూస్తున్నారు కదా, మాకు యుద్ధం చేయటానికి కూడా బలం లేదు, అలాంటిది ఒక సముద్రాన్ని ఎలా చిలకగలం అని అంటే, అది విన్న శ్రీ మహావిష్ణువు, అయితే కొంతకాలం రాక్షసుల సహాయాన్ని తీసుకోండి, వాళ్ళతో చెప్పండి ఒకవేళ అమృతం బయటకు వస్తే సమానంగా పంచుకుందామని, అప్పుడు వాళ్ళు తప్పక సహాయం చేస్తారు అని అంటే, దానికి అంగీకారమైన దేవతలందరూ రాక్షసుల దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెప్తారు. వాళ్ళు కూడా ఈ విషయానికై అంగీకరిస్తారు. కానీ వాళ్ళకి కూడా దేవతలతో అమృతాన్ని పంచుకోవటం ఏమాత్రం కూడా ఇష్టం లేదు. ఇప్పుడు ఎలా సముద్రాన్ని చిలకాలి ప్రభు అని అడిగితే దానికి శ్రీ మహావిష్ణువు ఆ పాల సముద్రాన్ని చిలకటానికి అక్కడ ఉండే మండర పర్వతాన్ని చిలికే కర్రగా వాడండి, అలానే వాసుకి పాముని తాడులా వాడండి అని చెప్తారు. సరే అని వాళ్ళు అలానే ఏర్పాటు చేసుకుంటారు. విష్ణుదేవుడు చెప్పినట్టుగానే వాసుకి తలను రాక్షసులు పట్టుకుంటే తోకను దేవతలు పట్టుకుంటారు. రాక్షసులు ఏమనుకుంటారు అంటే, మనకి తలభాగం ఇవ్వటం వల్ల మనకి ఒక గొప్ప స్థానాన్ని వీళ్ళు ఇచ్చేశారు అని. కానీ నిజానికి చిలికేటప్పుడు వాసుకి పాము యొక్క విషం కానీ బయటకు వచ్చి దేవతల మీద ప్రభావం చూపకుండా శ్రీ మహావిష్ణువే ఇలా చెయ్యమంటారు. కానీ దానిని రాక్షసులు ఎన్నటికీ అర్థం చేసుకోలేరు. ఇక చిలికే పని ప్రారంభమవుతుంది. అలా చిలకడం మొదలుపెట్టిన కొంతసేపటికే ఒక సమస్య వచ్చి పడుతుంది. చిలికినప్పుడు ఆ పర్వతం సముద్రంలోనికి కూరుకుపోతుంది. దానివల్ల వాళ్ళందరికీ చిలకడం కష్టంగా మారిపోతుంది. అప్పుడు మళ్ళీ దారి చూపించండి ప్రభు అని కోరితే ఒక్కసారి ఆకాశంలో నుండి ఒక వెలుగులా వచ్చి పడుతుంది. ఆ వెలుగులో నుండి శ్రీ మహావిష్ణువు రెండవ అవతారమైన కూర్మ అవతారం బయటకు వస్తుంది. అలా తాబేలు రూపాన్ని చూసిన అక్కడ వారంతా ఇది శ్రీ మహావిష్ణువు యొక్క రూపమే అని చేతులు జోడించి నమస్కరిస్తారు. వెంటనే శ్రీ మహావిష్ణువు సముద్రంలోనికి దూకి కొండ కిందకు వెళ్ళి కొండ సముద్రంలోనికి కూరుకుపోకుండా తన మీద పెట్టి మోస్తారు. ఇక అది చూసి మళ్ళీ దేవతలు రాక్షసులు ఆ సముద్రాన్ని చిలకటం మొదలు పెడతారు. కాసేపటికే వాతావరణం మారిపోతుంది. ఒక్కసారి వాతావరణం అంతా వేడిగా అయిపోతుంది. ఇంతలో ఆ పాల సముద్రం నుండి కలాకుట అనే ఒక ప్రమాదకరమైన విషం బయటకు వస్తుంది. అది ఎంత ప్రమాదకరంగా ఉంటుంది అంటే దానిని చూస్తే అది ఎక్కడ భూమిని అంతం చేసేస్తుంది అని భయపడతారు. అలాంటి సమయంలో అక్కడికి స్వయంగా ఆ మహాదేవుడైన శివుడు వచ్చి ఆ అమృతాన్ని స్వయంగా మింగేస్తారు. కానీ పూర్తిగా కాదు, అతని గొంతు దగ్గర ఉంచుకుంటారు. దాని వలన శివుడి కంఠం నీలం రంగులో ఉంటుంది. ఇలా ఉండటం వల్లనే మనం అతన్ని నీలకంఠుడు అని కూడా పిలుస్తూ ఉంటాం. అయితే అలా విషం పోవడాన్ని వాళ్ళందరూ ఆనందించి పెద్ద ప్రమాదమే తప్పింది అనుకొని అలా మళ్ళీ చిలకడం మొదలు పెడతారు. ఈసారి ఆ పాల సముద్రం నుండి ఎన్నో అద్భుతాలు బయటకు వస్తాయి. దీనిలో భాగంగానే పద్నాలుగు అద్భుతమైన రత్నాలు బయటకు వస్తాయి. ఇందులో కొన్నే కామధేను, ఐరావత, పారిజాత, అలానే అప్సరసులు, లక్ష్మీదేవి, అలానే ఇంకా ఎన్నో అద్భుతమైన ఆయుధాలు, ఎంతో విలువ చేసే మణులు బయటికి వస్తాయి. ఇలా ఇవన్నీ బయటకు వచ్చాక చివరికి ఎన్నో రోజులు చిలకటం వలన అమృతాన్ని కుండలో పెట్టి ధనవంతరి బయటకు తెస్తాడు. అంతే, దాని నుండి వచ్చే వెలుగు అమోఘమైనది. అది బయటకు వచ్చిన క్షణం భూలోకం ఒక సూర్యుడిలా మెరుస్తూ కనిపించింది. కానీ వెంటనే అమృతాన్ని రాక్షసులు లాక్కున్నారు, ఇది మాకే సొంతమని వాళ్ళ వెంట తీసుకొని వెళ్ళిపోయారు. వెంటనే ఆ దేవతలందరూ శ్రీ మహావిష్ణువుకు మరొకసారి ప్రార్థిస్తే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక అందమైన అమ్మాయిగా మోహిని అనే అవతారాన్ని ఎత్తుతారు. చూడటానికి ఎంత అందంగా ఉంటారు అంటే తనను చూసిన రాక్షసులు అమృతం వాళ్ళ దగ్గర ఉంది అని కూడా మర్చిపోతారు. అలా మాయమాటలు చెప్పి మోహిని రాక్షసుల దగ్గర ఉన్న ఆ అమృతాన్ని తీసుకుంటారు. అప్పుడు దేవతలందరినీ ఒకవైపు నించోమంటారు, అలానే రాక్షసులందరినీ ఒకవైపు నించోమంటారు. ఈ అమృతాన్ని నేను సమానంగా పంచుతా అని చెప్తారు. అలా రాక్షసులు నమ్మి ఆ అమృతాన్ని మోహినికి ఇస్తారు. అంతే. ఒకవైపు చూస్తే మోహిని అందాలకు రాక్షసులు అసలు వాళ్ళకి అమృతం వస్తుందో లేదో అనేది కూడా చూడటం లేదు. మరొక వైపు మోహిని అవతారంలో ఉన్న ఆ శ్రీ మహావిష్ణువు ఒకవైపు రాక్షసులను మాయ చేస్తూ మరొక వైపు దేవతలకు అమృతాన్ని పంచిపెట్టారు. ఇంతలో ఇదంతా చూస్తూ ఒక రాక్షసుడు జరిగిన విషయాన్ని తెలుసుకుంటాడు. అతని పేరే స్వర్భాను. వెంటనే అతను కూడా దేవతల్లో కలిసిపోయి అమృతాన్ని తీసుకుంటాడు. ఇది గమనించిన సూర్యుడు అలానే చంద్రుడు శ్రీ మహావిష్ణువుకి చెప్తారు, మహారాజా ఆ రాక్షసుడు అమృతాన్ని తీసుకుంటున్నాడు అని. అంతే, ఆ క్షణం శ్రీ మహావిష్ణువు తన నిజస్వరూపాన్ని చూపించి సుదర్శన చక్రాన్ని బయటికి తీసి ఆ రాక్షసుడి తలను తెంచేస్తారు. అయితే రాక్షసుడు తలనైతే తెంచేస్తారు, కానీ అప్పటికే అమృతాన్ని అతను మింగటం వలన అతని తల చావు లేకుండా మారిపోతుంది. దానినే రాహుగా పిలుచుకుంటాం. అలానే అతని శరీరాన్ని కేతు అని అంటారు. అందుకే ఇప్పటికీ కూడా రాక్షసుడు కోపంతో ప్రతీకారంతో చంద్రుణ్ణి అలానే సూర్యుణ్ణి ప్రతి సంవత్సరం మింగేస్తూ ఉంటారు. అందుకే మనకి సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏర్పడుతుంది అని చెప్పుకుంటారు. ఇలా ఆ రాక్షసుడు చనిపోయాక రాక్షసులకి అర్థమవుతుంది మనం మోసపోయామని, దేవతలకు అమృతాన్ని ఇచ్చేశామని. ఇలా అమృతాన్ని సాధించిన దేవతలు రాక్షసులపై యుద్ధం చేసి యుద్ధాన్ని గెలిచేస్తారు. మళ్ళీ ధర్మస్థాపన జరుగుతుంది. కూర్మ అవతారాన్ని ఎత్తడానికి ప్రథమ కారణం ముగిసింది. శ్రీ మహావిష్ణువు తన నిజస్వరూపానికి మారిపోయి తిరిగి వైకుంఠానికి చేరుకుంటారు. దీనితో అతని రెండవ అవతారమైన కూర్మ అవతారం కథ ముగిసింది. ఇలా ఎప్పుడెప్పుడైతే ధర్మం తగ్గి అధర్మం పెరిగిపోతుందో, ఎప్పుడైతే ధర్మం యుద్ధంలో ఓడిపోతుందో అనిపిస్తుందో, నేను ఖచ్చితంగా తిరిగి వస్తాను అని చెప్తారు. అలానే తిరిగి వస్తారు కూడా. శ్రీ మహావిష్ణువు మూడవ అవతారమైన వరాహ రూపంలో ఎలా బంధించబడిన భూదేవిని కాపాడి బయటకు తీసుకువచ్చి హిరణ్యాక్ష అనే రాక్షసుణ్ణి అంతం చేశారు అనేది చెప్పబోతున్నా. అది దీనికన్నా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. దాన్ని ఖచ్చితంగా మీరు మిస్ కాకూడదు. కాబట్టి ఇక్కడ వరకు చూశారు అంటే ఈ వీడియో నచ్చే ఉంటుంది. సో నచ్చితే లైక్ చేసి అట్లీస్ట్ మీకు తెలిసిన ఒక్కరికైనా ఈ వీడియోని షేర్ చేస్తే అది మాకు చాలా హెల్ప్ అవుతుంది. జస్ట్ ఒక్కరికి షేర్ చేసినా చాలు. అండ్ గైస్, ముందుగా చెప్పినట్టు ఎవరైనా మన ప్రీవియస్ సిరీస్ అయిన మహాభారతాన్ని చూడకపోతే తప్పకుండా చూడండి. And thank you for watching. Share చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఖచ్చితంగా ఆ పనిని చేస్తారని అనుకుంటున్నాను.
Let's meet again on Dashavataralu episode three. Until then, bye bye.